వివేకానంద సేవా సమితి ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం పేరవరం గ్రామ సచివాలయంలో వివేకానంద సేవా సమితి అధ్యక్షులు మైరాల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో డాక్టర్ సజ్జా శ్వేత బుద్ధుడు హాస్పిటల్ వారి సౌజన్యంతో ఉచిత కంటి వైద్య శిబిరం మంగళవారం ఏర్పాటు చేశారు. ఈ కంటి వైద్య శిబిరాన్ని గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రారంభించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మీడియాతో మాట్లాడుతూ పేరవరం గ్రామంలో ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందని, మానవ శరీర అవయవాలలో అన్నిటికంటే ముఖ్యమైన కంటి వైద్య శిబిరాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసిన వివేకానంద సేవా సమితి సభ్యులను అభినందించారు. ఈ వైద్య శిబిరంలో సుమారు నూట ఇరవై మంది కంటికి వైద్య పరీక్షలు చేయించుకున్నారని, ఇరవై మందిని ఆపరేషన్ నిమిత్తం రాజమండ్రి బుద్ధుడు ఆసుపత్రికి పంపించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఉప సర్పంచ్ కర్రీ బాబ్జీ, గ్రామ టీడీపీ అధ్యక్షులు బర్లా కృష్ణార్జునులు, జిల్లా Telugu organising secretary Morta Nageswararao, booth convener Melugu Ravikumar, Avasarala Surya Prakasarao, Beri Aravind, Katupalli Raju, Joga Bhaskarrao, Pendyala Raju, కంటి వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మీ యొక్క కంటికి ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మా గ్రామానికి వచ్చిన డాక్టర్ చేత మీరు పరిశీలించుకుని అవసరమైతే ఆపరేషన్లు వారు కొంత ఖర్చు పెట్టుకుని కొంత పదం పెట్టుకునేలాగా ఫ్రీగా చేస్తా అని చెప్పి మనకి మాట ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమాలు ఇక ముందు కూడా కనీసం నాలుగు నెలలకు మూడు నెలలకు ఒకసారి కండక్ట్ చేయవలసిందిగా సేవా సమితి వారిని కూడా ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా తోటి సోదరులు బర్ల కృష్ణార్జున గారికి, మొత్త నాగేశ్వర గారికి, ములుగు రవికుమార్ గారికి, కాటపల్లి రాజబాబు, జోగా భాస్కర్ రావు గారికి, బుడ్డ నర్సయ్య గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి వైస్ ప్రెసిడెంట్ గారు కరి వీరస్వామి గారికి, అలాగే సర్పంచ్ బేరి సత్యవరలక్ష్మి గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమాలు మన గ్రామం వచ్చి చేస్తారు కాబట్టి అందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకుని ఉపయోగించుకుని మీ యొక్క సమస్యలను ఇక్కడ పరిష్కరించుకోవాల్సిందిగా తగు సూచనలు ఇస్తారు వీళ్ళు. దాన్ని మీరు సూచ దాన్ని పాటించవలసిందిగా కోరుచున్నాను.
ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం మా పేరవరం గ్రామానికి ఇచ్చేసినటువంటి నాయకులకు, అలా ప్రజలకు, అలాగే వివేకానంద సమితి ట్రస్ట్ సమితి వారు, బుద్ధుడు హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో జరుగు ఈ ఐ క్యాంప్కి వచ్చిన అందరికీ కూడా నా నమస్కారములు. అలాగే ముఖ్యంగా పత్రికా విలేకరులకు కూడా నా నమస్కారములు.
మానవుని అవయవంలో అన్నిటిలోని నయనం ప్రధానం అన్నారు. అంటే అవయవాలు ఏది పోయినా మనం చూడొచ్చు, మనకి కాలుకి ఎలాంటి దెబ్బ తగిలిందా లేదంటే చేయికి ఎలాగ అయిందా అని చూసుకోవచ్చు. కానీ కంటి చూపు మాత్రం లోపించిందంటే లోకమంతా చీకటి. అలాంటి కంటి పరీక్షలు ముందుగానే ఏదన్నా లోపముందా లేదని మనకు మనం వెళ్ళి చేయించుకోవాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని, అశ్రద్ధ ఎక్కువ చేస్తాము. అలాంటిది మన మన గ్రామానికి వచ్చి ఉచితంగా టెస్ట్ చేస్తున్న గురించి ప్రతి ఒక్కరు కూడా ఈ సద్వినియోగాన్ని వినియోగించుకుని మనకు కంటిలో ఏమైనా లోపాలు ఉంటే ముందుగా గమనించి దాని యొక్క ట్రీట్మెంట్ మనం ముందుగా చేసుకునే అవకాశం, మన కంటి చూపు మెరుగుపడే అవకాశం కోసం మన ట్రస్ట్ వాళ్ళు వచ్చి మన నాయకుల ద్వారా కూడా ఈ క్యాంప్ పెట్టినందుకు అందరూ సద్వినియోగించుకుని దాన్ని ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్తే. ఈరోజు ఈ పేరవార గ్రామంలో, అంటే ఏలేశ్వరం మండలం పేరవార గ్రామంలో బుద్ధుడు హాస్పిటల్లో రాజమండ్రి వారిచే మరి వాళ్ళ ఆధ్వర్యంలో వివేకానంద సేవా సంస్థ మైరాల నాగేశ్వరరావు గారు ఫౌండర్ వారి ఆధ్వర్యంలో ఈ పేరవార గ్రామంలో ఉచిత కంటి హాస్పిటల్ అయితే నిర్వహించడం జరిగింది. దానికి గాను మన శరీర భాగాలన్నింటిలో కన్ను చాలా ముఖ్యమైనది. దానికోసం చాలా మంది పేదవారు మరి దూర ప్రాంతాలకు వెళ్ళి చూపించుకోలేకపోతున్నారు. కాబట్టి స్వామి వివేకానంద సేవా సంస్థ ద్వారా ఈ రోజు మైరాల నాగేశ్వరరావు గారు, అలాగే ఈ ఊరు ప్రముఖులు, పెద్దలు, పంచాయతీ ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, తర్వాత మరి కర్ణం గారు ఇలా ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ సేవా సంస్థ ద్వారా పెడుతున్న ఈ కంటి వైద్య శిబిరాల్లో వచ్చి మీ యొక్క కంటి సమస్యను పరిష్కరించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే అలాగే ఈ కంటి వైద్య శిబిరాలు చాలా గ్రామాల్లో కూడా నిర్వహించడం జరిగింది. ఈ కంటి వైద్య శిబిరం ఓన్లీ కంటి చూపు కోసమే కాకుండా చాలా మందికి నేత్రదానాలు చేయడానికి కూడా మరి డొనేషన్లు నేత్రదానం ఇవ్వడం కూడా జరిగింది ఈ సేవా సంస్థ ద్వారా. ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఈ కంటి వైద్య శిబిరం ద్వారా ముందుకు తీసుకెళ్తామని మరి సేవా సంస్థ ఫౌండర్ మైరాల నాగేశ్వరరావు గారి ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం.